కాంగ్రెస్ రెండు సంవత్సరాల పాలనలో ఒక కోటి డెబ్బై లక్షల కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో గురువారం ఎమ్మెల్యే రోహిత్ రావు మండలానికి సంబంధించి ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తొమ్మిది మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన నాటి నుంచి మహిళలు, యువకులు బాగుండాలనే ఉద్దేశంతో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తున్నామని తెలిపారు. అలాగే ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, గత పాలకులు ఒక్కో మనిషి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసి పోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే నిజాంపేట మండలంలోని గ్రామాలను సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ గ్రామాల అభివృద్ధికి సహకరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ రమ్యశ్రీ, ఎంపీడీఓ రాజిరెడ్డి, ఆర్ఐ ప్రీతి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు భానుప్రకాష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బొమ్మన మల్లేశం, మాజీ ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు, మాజీ సర్పంచ్ అమర్సేనారెడ్డి, దేవ యాదగిరి, సర్పంచ్లు రామచందర్ నాయక్, బాబు నాయక్, సుశీల, చల్మేటి నరేందర్, మంజుల, ఉప సర్పంచ్ రమేష్, కాంగ్రెస్ నాయకులు పంజా మహేందర్, నసీరుద్దీన్, మధుసూదన్ రెడ్డి, లక్ష్మాగౌడ్, లింగంగౌడ్, మహేష్, నాగరాజు, వినోద్ నాయక్, శ్రీనివాస్ నాయక్, సురేమాన్ తదితరులు పాల్గొన్నారు.
చెక్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక నిజాంపేట్ పట్టణ మండల నాయకులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ మరి మన ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయితా ఉన్నది. రెండేళ్లలో దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మా మహిళా సోదరులకు అందజేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్తే. అదేవిధంగా మరి ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ముప్పై ఏడు లక్షల రూపాయలు మా మహిళా సోదరులకు మరి ఇప్పుడు అందజేస్తాం. కాబట్టి ఇదే కాదు, భవిష్యత్తులో నిజాంపేట్ మండల్ని, నిజాంపేట్ గ్రామాలని అన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చినప్పటి నుంచి మరి మా మహిళలు బాగుండాలా, మా యువకులు బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం వస్తున్నాయి తల్లి మీకు? వస్తున్నాయి కదా. సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఏ ఊర్లో చూసినా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం, రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం, మా మహిళలకు ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం. కరెంటు బిల్ కడుతున్నారు ఎవరన్నా? ఒక్కోళ్ళు కూడా కరెంటు బిల్లు కడతలేరు. కాబట్టి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మరి ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న పాలకులు మరి ఒక్కొక్క నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసి పోయారు. మన నాగం పట్టించి అయినప్పటికీ కూడా మా మహిళలు బాగుండాలా, మా యువకులు బాగుండాలనే ఉద్దేశంతో ఇవాళ అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎప్పటికి కూడా మీ ఆశీర్వాదం నా మీద ఇట్లనే ఉండాలా, తప్పకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లా పనిచేస్తా అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ ఇక్కడ విచ్చేసినందుకు.